Saint George International School, CBSE with IIT NEET coaching, AC campus, swimming pool, indoor and outdoor games, Pre KG to grade 2 అడ్మిషన్లు జరుగుతున్నవి.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను హైదరాబాద్లోని నాంపల్లి మన తెలంగాణ అసెంబ్లీ పక్కన ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఉన్నాను. అదేంటి SumanTV Karimnagar హైదరాబాద్కి ఎందుకు వచ్చిందని మీరు అనుకుంటున్నారుగా? ఒకసారి లోపలికి నాతో రండి, అదేంటో మీకు చూపిస్తాను. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అలాగే సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త నిర్వహణలో ఇందులో ఈరోజు మనకు మాతృవందనం షష్ఠి పూర్తి కళలకు సత్కారం అంటూ ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. షష్ఠి పూర్తి కళలకు సత్కారం అనేది అంటే అటు మాతృమూర్తులే ఉండాలి, ఎట్ the same time చూసుకుంటే వాళ్ళ కళలకు అంటే వాళ్ళ కళలకు చేతికి చేపెట్టి 60 సంవత్సరాలు నిండి ఉండాలి. సో అలాంటి మాతృమూర్తులకు ఈరోజు సత్కారం చేస్తూ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ఈరోజు వారికి సత్కారం చేయబోతున్నారు. సో ఇది మనం చూసుకోవచ్చు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సంయుక్తంగా ఉన్నప్పటికీ ఖర్చంతా మాత్రం నల్లమోతు రాణిగారి ఈ నిర్వహణలో ఇది పూర్తిగా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అలాగే ఇందులో నిర్వాహకురాలు చూసుకుంటే మరొక పేరు మనకు అయినంపూడి శ్రీలక్ష్మి గారు. మనకు అయినంపూడి శ్రీలక్ష్మి గారు అంటే తెలియని వారు ఉండరండి. ఎందుకంటే మహిళా సాధికారత కోసం, మహిళల అభ్యున్నతి కోసం ఎన్నో ఉద్యమాలు కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేపట్టి తనకంటూ ఒక గుర్తింపు సాధించుకున్నారు అయినంపూడి శ్రీలక్ష్మి గారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రాణి నల్లమోతు గారి గురించి చెప్పాలంటే తన ట్రస్ట్ ద్వారా ఎంతో మంది అభాగ్యులను, ఎంతో మంది అనాథ మహిళలను చేరదీసి వాళ్ళకు ఒక ఉపాధి కల్పిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకురాలు రాణి నల్లమోతు గారు. సో అలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు, మంచి సమాజ సేవకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి రాణి నల్లమోతు గారి నిర్వహణలో ఈరోజు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం లోపల మాతృమూర్తులందరికీ సత్కారం జరుగుతుంది. సో లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి మాతృమూర్తులకు ఎంతమంది అయితే ఈరోజు కార్యక్రమాన్ని సత్కారం అందుకుంటున్నారో ఆ ప్రోగ్రాన్ని మనం కూడా తిలికిచ్చి లోపల ఆనందిద్దాం రండి.
Makes me feel very humble for listening to all their achievements. Congratulations to each one of you, my lady, and your model will help people to realize the value of education and the value of all the work that you have done. It's a great morning to be in the midst of such a galaxy of wonderful achievements. I'm a teacher from Osmania University. From English literature, I moved to teaching and facilitating English as a language, English as a foreign language in a country which has chosen to make it the medium of instruction at all levels of education. The one need that we all had in mind is to see that the youngsters, as they come on through their life, are able to master the skills of the language and the literature in order to take them forward in their future life. And I think that is a matter of great satisfaction. And I accept the award from Telugu University in a very happy and a very humble manner. My association with this in Shantiniketan, where she did her MA. And also, she was a participant for all the workshops that were arranged by Telugu University and the Ford Foundation, which helped her to get a scholarship from Ford Foundation and proceed to America to get her PhD from Berkeley.
ఎంతమందినో ఇక్కడ చూస్తున్నాను, నేను వాళ్ళల్లో ఒక భాగమయ్యాను. చాలా ఆనందంగా ఉంది. ఒక మంచి కార్యక్రమాన్ని తెలుగు యూనివర్సిటీ సీతా చారిటబుల్ ట్రస్ట్ కలిసి నిర్వహించి అయినంపూడి శ్రీలక్ష్మి గారు, ఆమె టీం అంతా కూడా ఎంత మెటిక్యులస్గానో ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. వారందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా నాకు ఈరోజు రజనీ తంగవేలు గారు, అందరి పేర్లు గుర్తు రాలేదు, ఈమె గారు, వీళ్ళందరినీ చూస్తుంటే ఒక ఉత్సాహం వచ్చింది.
విశాలాక్షి గారు,
మనం ఇంకా జీవితాన్ని జీవించవచ్చు, ఇంకా ఉపయోగకరమైనటువంటి పనులు చేయొచ్చని. ముఖ్యంగా రజనీ తంగవేలు గారి మాటలు వింటే, ఆవిడ గురించి రేవతి తంగవేలు గారి మాటలు వింటే చాలా ఇన్స్పైరింగ్గా ఉంది.
రేవతి తంగవేలు,
అట్లాంటి మాటలు పెద్దవాళ్ళ నుంచి వినటానికి అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమ నిర్వాహకులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
సత్యనారాయణ అమ్మగారు.
94 సంవత్సరాల వయసులో వారిని చూస్తూ ఉంటే 4 తరాల వాళ్ళని ఈ రోజున ఇక్కడికి పిలిపించి ఈ తరాల మధ్య వచ్చిన అంతరాలను కూడా మనం గమనిస్తూ కొన్నింటిని సాక్షిభూతంగా చూస్తున్నాం, కొన్నింటిని మౌనంగా భరించాల్సి వస్తుంది, కొన్నింటి చోట్ల కొంచెం గట్టిగా నోరు చేసుకోవాల్సి వస్తుంది. ఆ సమయంలో మండు టెండలో మండు వేసవిలో మీకు సేద తీరుస్తాం రండి అంటూ చక్కగా రాగానే మంచి ఆహ్వానం పలికి మజ్జిగతో ముందుగా సేద తీర్చి అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక మర్యాదపూర్వకంగా ఆహ్వానించినటువంటి ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి అయినంపూడి లక్ష్మిని బహుదా నేను ప్రశంసిస్తూ, శ్రీరాముడి పేరు వినగానే సీత నేను వస్తున్నానంటూ తాను వస్తుంది. శ్రీరాములు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి సీతా చారిటబుల్ ట్రస్ట్ చేరడం కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి సందర్భంగా సీత లేనిదే రాముడు లేడనేటువంటి సంకేతాన్ని ఆ రెండింటినీ కూడా సంయుక్తంగా నిర్వహించడం ద్వారా స్త్రీలు లేకపోతే పురుషుడు లేడు అనేటటువంటి దాన్ని గుర్తించినటువంటి వైస్ ఛాన్సలర్ గారు ఈనాడు మనందరికీ ఇచ్చిన మర్యాద, ఈ గౌరవం కూడా రాబోయే తరాల వాళ్ళు స్ఫూర్తిగా తీసుకోవాలని, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని శ్లోకాలు చెప్పుకోవడం కాదు, దాన్ని నిజంగా ఇంప్లిమెంట్ చేయటం ఎట్లాగో మీ యొక్క రచనల ద్వారా ఎన్నో రకాలుగా మీరు గట్టిగా మాట్లాడుతూ రాస్తూనే ఉన్నారు.
రైట్, ప్రస్తుతం అంతా ఉన్నారు భారతీయం సత్యవాణి గారు. సో మేడంతో మేడం నమస్కారం మేడం. ఈరోజు జరుగుతున్న మాతృవందనం షష్ఠి పూర్తి కళలకు సత్కారం, దీనిపై మీ నిర్వచనం.
చాలా అపూర్వమైనటువంటి సన్నివేశం ఇది, అమోఘమైనటువంటి సందర్భం. మాతృవందనం పేరిట తమ కళలతో సమాజాన్ని మేలుకొలిపినటువంటి 60 మంది రచయిత్రులను ఇక్కడ ఉన్నవారిని, దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కూడా వెళ్ళి వాళ్ళకి సత్కారం చేసి ఒక స్త్రీ శక్తిని మరొక్కసారి జాగృతం చేసి తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ తోడుగా శ్రీ సీతా చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమంలో పాలుపంచుకోవడం, అందులో నేను కూడా ఒక భాగస్థురాలిగా అంటే సన్మానాన్ని పొందడం అనేటటువంటి ఒక ఆనందం ఏదైతే అనుభూతి ఉన్నదో అది జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక గొప్ప సంఘటన. నభూతో న భవిష్యతి. ఇది ప్రతి ఏటా కూడా అన్ని చోట్ల కూడా జరగాలనేటటువంటి సంకల్పం అందరం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తమ కలంతో సమాజాన్ని మేలుకొలిపినటువంటి గొప్పతనం రచయితలది, కవయిత్రులది. అటువంటి కవయిత్రులు కలం నుండి వెలువడినటువంటి సున్నితమైనటువంటి భావాలు, స్ఫూర్తిదాయకమైనటువంటి భావాలని సమాజంలో నా గళం ద్వారా నేను సమాజానికి వినిపిస్తూ ఉండడం చేత ఆ కలంతో పాటు ఈ గళానికి కూడా సన్మానం చేయడం అనేది నేను చాలా ఆనందపడుతున్నాను. వారిని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
రైట్, ప్రస్తుతం అంతా ఉన్నారు కాంగ్రెస్ స్టేట్ నాయకురాలు చావా కిరణ్మయ్య గారు. సో మేడంతో మాట్లాడుతాం. మేడం నమస్కారం మేడం. ఈరోజు ఇక్కడ తెలుగు విశ్వవిద్యాలయంలో మాతృవందనం అనే పేరుతో ఈ కార్యక్రమం నిర్వహించడం ఎలా దీనిపై మీరు?
చాలా ఎక్సలెంట్ అండి. నిజంగా పూర్వజన్మ సుకృతం. 60 సంవత్సరాల తర్వాత ఎంతో మంది మహారచయితల్ని, అది కూడా మాతృ అంటేనే మనకి తల్లి తర్వాతే ఎవరైనా, తల్లి, తండ్రి, గురువు, మిగతా అన్ని. కానీ ఇవాళ అలాంటి కోవలో ఇవాళ ఎంతమందిని సన్మానించడం అనేది పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలోకి సంబంధించి ఇవాళ శ్రీలక్ష్మి గారి ఆధ్వర్యంలో సీతా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఎంతో ఘనంగా ఒక మహిళలందరినీ ఒక వేదికగా తీసుకొచ్చి ఇక్కడ అంతమందితోటి సన్మానం తీసుకురావడం చాలా అసలు గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క 4 తరాలు అంటే తరతరాలకు అంతరాల్లో కూడా మన యొక్క భావజాలం ఎలాంటిది అంటే అసలు ఏదైనా కానీ ఇప్పుడు చాలా వరకు చారిత్రకంగా ప్రతిదీ కూడా పోతా ఉన్నాయి. కళలకి కానీ ఈ రకంగా రచనలు చేసిన వాటికి కూడా మరుగుపడిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ పొట్టి శ్రీరాములు చారిటబుల్ ట్రస్ట్ సీతా దాంట్లో కానీ ఇవన్నీ కూడా ఇలా చేయటం అనేది మర్చిపోకుండా మా మహిళా తల్లులందరినీ కూడా ఒక దాటి మీద తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున చేయటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది, చాలా హర్షణీయంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా తల్లిని మళ్ళా నేను గుర్తు చేసుకున్నట్టుగా ఉంది. ఇవాళ నాకు నా తల్లి పేరు కూడా సీతానే, కానీ ఈ యొక్క పేరుతోటి ఉండటం అనేది ఈ శ్రీరాములు అనే మన యొక్క యూనివర్సిటీలో కూడా సీతా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చేయటం అనే దాంట్లో కూడా తల్లులను ఎంతో మందిని గుర్తు చేసుకునే విధంగా కూడా ఇక్కడ చాలా చాలా గర్వంగా ఉంది. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క సందర్భంగా నేను చెప్తా ఉన్నాను, ఎప్పుడు వేదికల మీద పెద్దవాళ్ళందరినీ సన్మానిస్తున్నాము, తల్లులందరినీ సన్మానిస్తున్నాము అనే దాంట్లో గొప్పగా ఉన్నా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక మహిళ అనేది ఒక తల్లిగా, అత్తగా, ఆలిగా, కోడలుగా ఒక మహిళ ద్వారానే ఇల్లు బాగుపడుతుంది. ఒక మహిళ ద్వారానే ప్రతిదీ కూడా పిల్లల్ని సంరక్షించుకునే పరిస్థితులు ఉంటా ఉంటాయి. కానీ నేను అడిగేది ఏంటంటే ఇవాళ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇవాళ ఎన్నో రకాలుగా ఈ వృద్ధులందరినీ కూడా మళ్ళీ మనమే మహిళలం, మహిళా విషయంలోకి వచ్చేపాటికి మనం కూడా రేపు పెద్దవాళ్ళం అయిపోతాం అన్నప్పుడు ఓల్డ్ ఏజ్ హోముల్లో చాలా వరకు తల్లిదండ్రులు వేయటం జరుగుతూ ఉంది. అంటే ఈ తల్లిదండ్రులు అనే వాళ్ళని మనం గౌరవించుకోవాలనే ఆలోచన చేస్తేనే కదా మనం అంతా ఇవాళ ఇలాంటి రచయితల్ని మనం 60 ఏళ్ళు వాళ్ళు చేశారంటే, వాళ్ళు అలాంటి గొప్ప కళల్ని సృష్టించుకున్నారంటే ఆ రోజు ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని ఈ రోజు మర్చిపోకుండా మళ్ళీ ఇవాళ ఈ పొట్టి శ్రీరాముల దాంట్లో విశ్వవిద్యాలయంలో ఇలా చేయటం అనేది కూడా గొప్ప. కానీ మనమందరం కూడా మర్చిపోకూడదు. మనమందరం కూడా ఎప్పుడు కూడా ఒక మహిళలుగా ఉన్నాము, రేపు తల్లులు అవుతాము, రేపు మన పరిస్థితులు ఏంటి అన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళం కూడా తన పిల్లలకి సంస్కారం నేర్పుకోవాలనే ఆలోచన కూడా చేస్తే కళలకు కానీ ఇవన్నీ కూడా రేపు బేస్ ఏదైనా కానీ ఎలా ఒక ఆడ మనిషి బయటకు వస్తుందన్నా కూడా గర్వంగా చెప్పుకునేటట్టుగా ఒక తల్లి తీర్చిదిద్దుతుందనే ఆలోచనలు కూడా ఇవాళ చేయటం జరుగుతుంది.
సో ప్రజెంట్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు లయన్ ఉషారాణి గారు. సో మేడంతో మాట్లాడుతాం. మేడం నమస్కారం మేడం. ఈరోజు ఈ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ఏదైతే ఉందో షష్ఠి పూర్తి కళలకు సత్కారం, మాతృవందనం, దీనిపై మీ స్పందన?
ఈ కళలకు సత్కారము అన్న దానికన్నా కూడా నాకు ఇక్కడ ఇంత గొప్ప గొప్ప మహాతల్లులు అంటే 4 తరాలకి అని అంటే చూడటమే చాలా అరుదైన విషయం. అసలు అంత మాతృమూర్తుల్ని అంత ఇదిగా అన్ని కళలని ఒక చోట రంగరించి తీసుకొచ్చిన మన శ్రీలక్ష్మి మేడం గారికి, అలాగే రాణి గారికి, అలాగే ఈ సంస్థలకన్నిటికీ నాకు ఒక చెల్లిలాగా పరిచయం చేసినట్టు కిరణ్మయి గారు, వీళ్ళందరూ కూడా ఒక మహాతల్లులే. వీళ్ళంతా రాబోయే తరానికి కళలకి అంటే ఒక్కొక్క రకంగా ఇప్పుడు ఆ శ్రీలక్ష్మి అన్న వ్యక్తి ఉండబట్టే ఈ ఇంత కళలు ఈ మహా దేవాలయం లాంటి ఈ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ఈ రోజు ఇంతమంది వేదిక మీద పరిచయం అవటానికి వాళ్ళంతా ఎలా వేదిక అయ్యారో వీళ్ళు ముందు ముందు జనరేషన్కి అంటే ఇప్పుడు అసలు తల్లి తండ్రి పిల్లలు కలిసి ఉండటమే అరుదైన కాలంలో.
రైట్, ప్రస్తుతం మనతో ఉన్నారు సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకురాలు రాణి నల్లమోతు గారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం మేడం. ఈరోజు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో నిర్వహిస్తున్న మాతృవందనం షష్ఠి పూర్తి కళాలకు సత్కారం, అసలు ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రామ్?
ఈరోజు రాబోయే మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు 70 సంవత్సరాలు నిండిన రచయిత్రులకి, షష్ఠిపూర్తి కళాలకి ఈరోజు సన్మానం జరిగింది. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ వారు మరియు సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ అంటే నాకు అవకాశం ఇచ్చారు ఈ సంవత్సరము. నిజానికి ఇది ఒక కార్యక్రమం అనే కంటే కూడాను ఇది ఒక యజ్ఞం అని చెప్పాలి. ఒక కార్యక్రమం కాదు, ఒక యజ్ఞంలాగా చేస్తున్నారు. గత 2 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఏ విశ్వవిద్యాలయము చేపట్టినటువంటి కార్యక్రమం ఇది. మొట్టమొదటిసారిగా తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ వారు, సాంస్కృతిక శాఖ వారు గత 2 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ సంవత్సరం 3వ సంవత్సరం వాళ్ళు 100 మందికి చేయాలనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, మాతృవందనం చేయాలి. ఈ సంవత్సరం 3వ సంవత్సరం మా ట్రస్ట్కి అవకాశం ఇచ్చారు ఈ యూనివర్సిటీ వారు. తెలుగు యూనివర్సిటీ వారికి, శ్రీ అయినంపూడి శ్రీలక్ష్మక్క గారికి నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఓకే, అంటే మీ నిర్వహణలో జరుగుతుండడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి. అసలు సంతోషం కాదు, ఇది అదృష్టం. మా తల్లిగారి పేరుతోని స్థాపించిన సంస్థ మాది సీతాస్ చారిటబుల్ ట్రస్ట్. మా తల్లి పేరుతో స్థాపించిన ఈ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఇంతమంది తల్లులకి సన్మానం జరుగుతుందంటే అది నిజంగా మా పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలండి. అది చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది తల్లి వాళ్ళ ఆశీర్వచనాలు చాలా సంతోషంగా అనిపిస్తున్నాయి. వాళ్ళందరినీ చూడటం, సత్యవాణి గారు, ఓల్గా గారు, భవానీ కృష్ణ, చాలా మంది అండి. ఒకళ్ళ పేరు అసలు ఒకళ్ళు తక్కువ అనేది లేదు అక్కడ. అందరూ కూడా చాలా గొప్పవారండి. నేను చూస్తానా అనుకుని వాళ్ళని కూడా చూశాను ఈ రోజున మా ట్రస్ట్ తరఫున. అది ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది.
సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇప్పటికీ వందల కార్యక్రమాలు చేపట్టారు, సేవా కార్యక్రమాలు. అసలు ఎందుకు మీకు ఎందుకు ఆలోచన వచ్చింది అసలు?
ఎందుకు అంటే మా అమ్మమ్మ గారు వాళ్ళు తనకి ఉన్న దానిలోనే వేరే ఎవరన్నా బయట వాళ్ళు వస్తే వాళ్ళకి వారికి ఉన్న దానిలోనే ఎంతో కొంత వితరణ చేసేవారు. అది మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. మా అమ్మ కూడా ఎప్పుడూ చెప్తూ ఉండేది, మనము సమాజానికి అంటే ప్రజలకు కొంత చేస్తే భగవంతుడు మనకు సహాయం చేస్తాడు అనే మాట మా అమ్మ ఎప్పుడూ చెప్తా ఉంటుంది. తను కూడా చేస్తుంది. అందుకని ఆ ఉద్దేశంతోనే మేము ఈ ట్రస్ట్ పెట్టడం జరిగింది మొదటగా. దీంట్లో మా తమ్ముడు నేను కలిసి ఈ సంస్థ ఏర్పాటు చేశాము. మేము సంపాదించిన సంపాదనలో 20% ఈ ట్రస్ట్ కేటాయిస్తాము. మేము మామూలుగా ఎవరిని స్పాన్సర్ అడగమండి, కానీ ఎవరైనా ఇస్తే విరాళాలు తీసుకుంటాం. దీంట్లో మిత్రులు కొంతమంది, మా కజిన్స్ కొంతమంది ఇచ్చారు, ఇస్తున్నారు. ట్రస్ట్ పెట్టక ముందు కూడా కొన్ని కార్యక్రమాలు చేశాము మేము. కాకపోతే దానికి గుర్తింపు లేదు. ఇప్పుడు ట్రస్ట్ ద్వారా చాలా గుర్తింపు వచ్చింది అనమాట. సీతాస్ అంటే అనుకుంటున్నారు, ఎలా అంటే అసలు నా పేరు రాణి కన్నా కూడా సీతా సీత అని పిలుస్తున్నారు. నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం. ఒక సంస్థ పేరు నా పేరు కావటము, ఆ సంస్థ పేరు నా తల్లి పేరు కావటం, నా తల్లి పేరు నా సంస్థ పేరు నా పేరుగా మారిపోవటం నిజంగా చాలా సంతోషకరమైన విషయం అండి. ఈ సంస్థ ద్వారా మేము నైజీరియన్స్కి చేసాము. అక్కడ అనాథ పిల్లలకి మన క్రిస్మస్కి, ఈస్టర్కి నేను కొంత విరాళాలు పంపించాను. అక్కడ వాళ్ళ సంతోషం చెప్పలేను. వాళ్ళు నా కోసం కొన్ని వీడియోస్ అవి కూడా చేసి ఆడియోస్ కూడా చేసి పంపించారనమాట. ఇక్కడ కూడా కొంతమంది ఎవరైనా ఇట్లా అప్పటికప్పుడు మాది ఎలా ఉంటుందంటే మేము ఏదో లక్షల్లోనో కోట్లలోనో చేస్తామని కాదు, మాకున్న దాంట్లో మా పరిధిలో మేము చేస్తాం అనమాట. అంటే మాకంటూ ఒక సంస్థనో ఒక ఇదో ఏం లేదండి. మాకు సంస్థ ఒక విడిది లాంటిదో ఏం లేదు. మేము ఎవరికైనా ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా, అంటే ఒక యాక్సిడెంట్ జరిగితే ఫస్ట్ ఎయిడ్ ఎలా వీళ్ళు ఇప్పుడు ప్రాబ్లంలో ఉన్నారంటే ఇప్పుడు కొంత వాళ్ళు ఊపిరి పీల్చుకోవటానికి అనేది మా కాన్సెప్ట్ వాస్తవానికి. అలా మాకు ఎవరన్నా ఇట్లే ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరన్నా మాకు తెలిసిన ఆర్గనైజేషన్స్ కానీ చెప్తారు పలానా వాళ్ళకి ఇలా ఉంది అని. మేము దాని గురించి కొంత ఎంక్వైరీ చేసి అది వాస్తవం అనుకుంటే వాళ్ళకి మాకున్న పరిధిలో మేము తప్పకుండా సహాయం చేస్తాము. Thank you very much. అది తెలుగు యూనివర్సిటీ వారికి నేను కృతజ్ఞతలు తెలపాలి, ఎందుకంటే నాకు ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు ఖచ్చితంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలపాలండి. Thank you very much.
Right, ప్రస్తుతం మనతో ఉన్నారు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం చిత్రవాణి ఆడియో వీడియో డైరెక్టర్ అయినంపూడి శ్రీలక్ష్మి గారు. సో మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం ఈరోజు ఇందులో జరిగే కార్యక్రమం మాతృవందనం, అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి?
మాతృవందనం మదర్స్ డే సందర్భంగా ఒక ప్రోగ్రామ్ ఎప్పుడు చేస్తామండి. కానీ అందరికంటే వెరైటీగా చేయాలనుకొని 60 ఏళ్లుగా రాస్తున్న మనుషులకి షష్టి పూర్తి ఉంటుంది, కళానికి షష్టి పూర్తి ఉండదు కదా. 60 ఏళ్లుగా రాస్తున్న రచయితలను గుర్తించాం ఫస్ట్. 70 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు అంటే తక్కువ మంది ఉంటారనుకున్నాం. 70 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు 60 ఏళ్లుగా రాస్తున్న వాళ్ళని కొంతమందిని మేము గ్యాదర్ చేసాం.
200 దాటింది. 10 మంది 20 మంది ఉంటారంటే 200 ఎక్కడ అనుకున్నాం. వాళ్ళకి ఒక సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు మూడో సంవత్సరం. అందరు వడపోత వడపోత వేసుకుంటూ వస్తూ ఉంటే ఇప్పటికి ఈ రోజుకి ఈ సంవత్సరానికి 100 మంది కంప్లీట్ చేసాం. ఫస్ట్ ఇయర్ 31 మంది, సెకండ్ ఇయర్ 32 మంది, ఈ ఇయర్ 43 మంది, 100 మంది దాటేశారు. ఫస్ట్ ఇయర్ ఏమో 91 మంది, 91 ఏళ్ళ ఆవిడ దొరికింది, వాసిరెడ్డి కాశీరత్నం గారని. రెండోసారి శాంతమ్మ గారు 93 ఏళ్ళు. ఈరోజు మన తంగవేలు గారు 94 ఏళ్ళు. పైగా 100 ఏళ్ల మాణిక్యాంబ గారు ఉన్నారు. సంగీతం మీద అత్యద్భుతమైన పుస్తకం 79 ఏళ్ల వయసులో రాశారు ఆవిడ. ఆవిడకు ఒక పాట చేయాలని చాలా నేర్చుకోవాలని కోరుకుండదట. అయితే దానికి సంబంధించిన సంగతులు రావట్లేదట. దానికోసం చాలా వెతికితే 20 ఏళ్ళ తర్వాత దొరికిందట. దానికోసం నాలాగ ఎవరు బాధపడకూడదని పుస్తకం రాసింది. ఆ పుస్తకాన్ని మేము బాగా ప్రచారంలోకి తీసుకొచ్చాం. అలాగా ఒక్కొక్కళ్ళు మేము ఒక చదువుకునే టైంలో వాళ్ళ వార్తాపత్రిక రేపు వస్తుందంటే ఏమవుతుందో కదా, ఏమవుతుందో అంటూ ఆ సీరియల్ కోసం ఎదురు చూసిన సాహిత్య బతుకమ్మలందరూ ఒక్క వేదిక మీద ఒక 30 మందిని చూడటం కంటే మించిన అదృష్టం ఏం కావాలి? అలాగే ఈ రోజు చూడండి దాదాపు 500 మంది. అసలు మాకున్న స్టూడియోనే 250-300 మంది ఆడిటోరియం, డబుల్ వచ్చారు మనుషులు. సాహిత్య కార్యక్రమాలకి ఇంత ఫ్లోటింగ్ ఎప్పుడు నా లైఫ్ లో నేను చూడలే. 40 ఏళ్ళుగా ఫీల్డ్ లో ఉన్నా. సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ కున్న ఆదరణ, తెలుగు విశ్వవిద్యాలయానికి ఉన్న మాకున్న గుడ్ will, ఇవన్నీ డబుల్ అయిపోయి అద్భుతంగా జరిగిందండి కార్యక్రమం.
పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో జరిగే మాతృవందనం కార్యక్రమానికి చాలా మంది మహిళా మూర్తులు వచ్చారు. ఇప్పుడు మనతో ఒక మేడం ఉన్నారు. సో మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం మేడం.
నమస్కారం అమ్మ.
ఈ రోజు జరిగే ఈ ప్రోగ్రామ్ పైన మీ అభిప్రాయం?
నా పేరు ముఖ్యంగా మొదలు నా పేరు నాగమాంబ అండి. నేను సెక్రటేరియట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి రిటైర్ అయ్యాను. ఏంటంటే ఈ ప్రోగ్రామ్ ఒక ఫ్రెండ్ నన్ను ఇన్వైట్ చేయడం వల్ల రాగలిగాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం, వచ్చే ముందు ఇదేదో మామూలు ప్రోగ్రామ్ అనుకొని వచ్చాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా గ్రేట్ లేడీస్ ఒక్కొక్కరు వాళ్ళు డాక్టరేటే కాకుండా, డాక్టరేట్ అనేది అన్నీ అవుతారు, కానీ వాళ్ళు రాసిన రచనలు కానీ వాళ్ళ వ్యాసంగాలు కానీ వాళ్ళ ఇది కానీ అవన్నీ వింటూ ఉంటే చాలా చాలా ఆనందం అనిపించింది. ఆనందమే కాదు, మాలో తెలియని ఇన్స్పిరేషన్ వచ్చింది. I'm almost reaching 70 years ఇప్పుడు. అయినా కూడా నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే మరొక్కసారి నేను కూడా ఇందులో చేరి నేను ఏమైనా రాయగలనేమో, ఏమైనా చదువుకోగలనేమో, చదువుకు వయసు లేదు, రాతలకి వయసు లేదు అని అనిపించి నేను ఒక రకమైన ఎనర్జీని నాలో నేను అక్యుములేట్ చేసుకున్నాను.